సమస్తం జరిగించు. యేసు యొక్క నామములో అడిగి వేడుకుంటున్నాం. చిన్న వాక్యం జ్ఞాపకం చేసుకుందాం. ఒకసారి చూడమ్మా. యోహాను సువార్త 3వ అధ్యాయంలో 17వ వచనం జ్ఞాపకం చేసుకుని ముందుకు వెళదాం. 3:17.
లోకము లోకము తన కుమారుని ద్వారా
లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే గాని లోకమునకు తీర్పు తీర్చుటకు దేవుడు ఆయనను లోకములోనికి పంపలేదు.
రక్షణ పొందుటకే గాని లోకమునకు తీర్పు తీర్చుటకు దేవుడు ఆయనను లోకంలోనికి పంపలేదు. ఆయన యందు విశ్వాసముంచువానికి తీర్పు తీర్చబడదు.
ఆయన యందు విశ్వాసం ఉంచువానికి తీర్పు తీర్చబడదు.
తీర్చబడదు. విశ్వసింపని వాడు దేవుని అద్వితీయ కుమారుని
విశ్వసింపని వాడు దేవుని అద్వితీయ కుమారుని
నామమందు విశ్వాసముంచలేదు గనుక వానికి ఇంతకు మునిపే తీర్పు తీర్చబడెను.
నామమునందు విశ్వాసముంచలేదు గనుక వానికి ఇంతకు మునిపే తీర్పు తీర్చబడెను.
ఆ తీర్పు ఇదే.
ఆ తీర్పు ఇదే.
వెలుగు లోకంలో
వెలుగు లోకంలోకి వచ్చిన గాని తమ క్రియలు చెడ్డవైనందున మనుషులు వెలుగును ప్రేమింపక చీకటిని ప్రేమించిరి.
తమ క్రియలు చెడ్డవైనందున మనుషులు వెలుగును చీకటినే ప్రేమించిరి.
హల్లెలూయా. ఇక్కడ వాక్యం మనకి ఏం చెప్తుంది? దేవుడు లోకమును ప్రేమించిన దేవుడు లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే గాని లోకమునకు తీర్పు తీర్చుటకు దేవుడు ఆయన లోకములోనికి పంపించలేదండి. ఎందుకంటే తీర్పులు తీర్చే దేవుడు కాదండి, కేవలం రక్షించడానికి మాత్రమే ఆయన లోకానికి అనుగ్రహించబడ్డారు. మరి ఏ స్థితిలో ఉన్నప్పుడు మనం రక్షించుకోవాలని కోరుకున్నారు ఆయన? ఏ భేదం లేదండి, అందరం పాపం చేసిన వాళ్ళమే. దేవుడు అనుగ్రహించి మహిమలోకి ఎవరు కూడా పొందుకోలేని పరిస్థితుల్లోనే ఉన్నామండి. అదే మన పరిస్థితి. ఆ స్థితిలోనూ ఎందుకంటే ఎందరైతే ఆయన విశ్వసిస్తారో వారందరినీ రక్షించుకోవటానికి, ఎందుకంటే విశ్వాసం అనేది చూడండి ఆవగింజే. మొట్టమొదటి మన దేవుని వల్ల కలిగేది చిన్న విశ్వాసం. విశ్వాసం అనేది ఒక విత్తనం అండి. ఆ విత్తనాన్ని కనుక మనం వాడుకున్నాం అనుకోండి, అదే మనకి ఆధారం అవుతుంది. కానీ విత్తనాలు వాడుకోకుండా ఇంట్లో భద్రపరుచుకుంటే ఏమవుతుంది? ఉన్న విత్తనాలు వాడుకోకపోతే అది ఇంట్లో పెట్టి భద్రపరుచుకున్నందువల్ల మనకు ఉపయోగం ఉంటుందా? అది వాడుకున్నాం అనుకోండి, అది మన అవసరాలు తీరుస్తుంది.
ప్రతి అవసరత కూడా దాని ద్వారా ఫలాలు వచ్చి ఫలాల ద్వారా మనం దేవుని వృద్ధి పొందటానికి అది కారణం అవుతుంది. అందుకే విశ్వాసం అనేది చాలా ప్రాముఖ్యం అండి. దేవుడు మనకి ఇచ్చారు. ఆ విశ్వాసాన్ని ఏం చేసుకోవాలి మనం? ఫలించడం కోసం విత్తే వారిని మనం ఎక్కడ విత్తాలి? దేవునిలో విత్తాలండి. ప్రభా, నీ మీద నాకు విశ్వాసం ఉన్నది, నీ ద్వారా నేను నడుచుకుంటాను, మీరు మమ్మల్ని నడిపించండి. ఆశపడే ప్రాణాన్ని తృప్తిపరచ. విత్తనం అంటే వేసాం, కానీ అక్కడ మన ఆశ ఏమిటి? వర్షం దేవుడు కురిపిస్తాడు, ఖచ్చితంగా ఫలాలు ఇస్తాడు, నూరంతలుగా ఫలింపజేసే దేవుడిగా కానీ మనకు తోడై ఉంటారు. ఆ విశ్వాసం లేకపోతే మనం ఏమాత్రం ముందుకెళ్ళటానికి అవకాశం ఉండదండి. అందుకే మొట్టమొదటి క్రియ ఎవరిలో ఉండాలి? మనలోనండి. కేవలం విశ్వాసం ఉంచి ఆయనలోకి వెళ్ళామనుకోండి, ఖచ్చితంగా మనం దేవునిలో మనం వాడబడేవారు కింద ఉంటాం. లోకం ఏ స్థితిలో ఉన్నది? ఏ భేదం లేదు, అందరూ కూడా పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందుకునే స్థితిలో ఉన్నామండి.
దేవుడు మహిమను పొందలేదు.
కానీ ఆయన ఎలాగొచ్చారైనా లోకరక్షకుడిగా వచ్చారండి. లోకాన్ని రక్షించుకోవడానికి వచ్చారు, కానీ శిక్షించి నశింపజేయటానికి ఆయన రాలేదండి. ఆయన సరిచేసే దేవుడు కానీ పడత్రోసే దేవుడు మాత్రం కాదండి.
కాదు.
ఏదన్నా ఇబ్బందికర పరిస్థితి ఉన్నప్పుడు దాన్ని సరి చేయటానికి ప్రయత్నం చేస్తారు. అందుకైనా లోకరక్షకుడు. మరి లోకరక్షకుడిగా ఆయన వచ్చినప్పుడు ఆయన లోబడి ఉన్నాం అనుకోండి, ఖచ్చితంగా మనం ఎలా లోబడతాం అనొచ్చు. చిన్న ఉదాహరణ చూడండి. ఎందుకంటే కత్తి ఉంటుంది, అది ఉత్తి ఇనుము మొక్కే, అది వాడుకోకపోతే తుప్పెట్టి పోద్ది. దాన్ని సానబెట్టి ఒక ఆయుధంగా తయారు చేసామనుకోండి, ఎవరి చేతిలో ఉంటే వారి మనస్తత్వాన్ని బట్టి పనిచేస్తుంది.
ఎవరు ఎలా వాడుకుంటే అలా.
అంటే వారి మనస్తత్వాన్ని బట్టి కత్తి పనిచేస్తుంది. అంటే మనం అటువంటి ఆయుధం గలవారమే. దేవుడి చేతిలో ఉండి దేవుని ద్వారా వాడబడ్డాం అనుకోండి, ఖచ్చితంగా బలమైన ఒక ఆయుధం కింద మనం ఈ లోకంలో వాడబడతామండి. అదే కనుక సాతాను చేతిలో ఉండి సాతాను ద్వారా వాడబడితే అదే విధంగా బలమైన ఒక ఆయుధము కింద మనం నశింపజేసే వారి కింద మనమే మారిపోతాం. కానీ ఇక్కడ ఎవరి చేతిలో ఉన్నాం మనం?
దేవుడి చేతిలో.
దేవుడి చేతిలో ఉంటే దేవుని కార్యాలు మన ద్వారా జరుగుతాయి. కానీ దేవుడి చేతిలో కాకుండా మన లోకం అంటే ఈ లోకాధికారి అయినటువంటి సాతాను చేతిలో ఉన్నాం అనుకోండి, సాతాను చేత మనం వాడబడతాం. ఎలా వాడబడతాం? బలంగా వాడబడతాం. ఇదే పరిస్థితి మన పరిస్థితి. కానీ ఏ రీతికైనా సరే మనం దేవుని బిడ్డలుగా మారాలి అంటే ముందు మనం ఏ విధంగా పరిస్థితిలో ఉన్నాము, మన విశ్వాసం అనేది ఎలా ఉన్నదని మనం ఆత్మపరిశీలన చేసుకున్నాం అనుకోండి, మనల్ని మనం జాగ్రత్త పడతామండి. ఎందుకంటే మన కుడి కానీ ఎడమ కానీ తిరిగిన అక్కడ ఖచ్చితంగా మనలో ఉన్న పరిశుద్ధాత్మ ఏం చేస్తుంది?
ఇది ఈ త్రోవలో నడువుడి అని చెప్పి, ఇది సరైన త్రోవ అని మనం వెనక నుంచి ఒక శబ్దం, అంటే మనలో ఒక శబ్దము ఖచ్చితంగా ఇస్తారండి.
ఇదే త్రోవ, దీనిలో నడువుడని ఒక శబ్దము వినిపించును. అవును.
ఆ పరిస్థితుల్లో మనకి రావాలంటే దేవుని ఆత్మచేత నడిపించబడుతున్న వారునే ఉండాలి. దేవుని ఆత్మచేత నడిపించబడాలంటే మనలో ఏమి ఉండాలి? దేవుని వాక్యం అండి. దేవుని వాక్యంతో నడిపించబడితే ఆ వాక్యం నెరవేరటానికి పరిశుద్ధాత్మ మనలో ఉంటుంది కాబట్టి మనం తప్పుడు అడుగులు వేసినప్పుడల్లా జాగ్రత్త పడే విధంగాను మనల్ని సరైన విధంగా దేవుని చేత వాడబడే వారి కింద ఖచ్చితంగా ఆ క్రియ జరిగిస్తుందండి. కానీ ఈ లోకంలో మనుషులు ఎలాగ ఉంటారంటే, ఇక్కడ ఒకసారి కీర్తన, రెండో కీర్తన చూడము, 2, 3, 4 వచనాల వరకు.
అన్యజనులు ఏల అల్లరి రేపుచున్నారు? జనములు ఏల వ్యర్థమైన దానిని తలంచుచున్నవి? మనము వారి కట్లు తెంపుదము రండి, వారి పాశములను మన యొద్ద నుండి పారవేయుదము రండి అని చెప్పుకొనుచు భూరాజులు యెహోవాకును ఆయన అభిషిక్తునికిని విరోధముగా నిలవబడుచున్నారు. ఏలికలు ఏకీభవించి ఆలోచన చేయుచున్నారు.
అన్యజనులు ఏల అల్లరి రేపుచున్నారు, జనములు ఏల వ్యర్థమైన వానిని తలంచుచున్నవి.
మనము వారి కట్లు తెంపుదము రండి,
మనము వారి కట్లు తెంపుదుము రండి, వారి పాశములను మన యొద్ద నుండి పారవేదుము రండి అని చెప్పుకొనుచు భూరాజులు యెహోవాకును ఆయన అభిషిక్తుని విరోధముగా నిలబడుచున్నారండి.
వారి పాశములను మన పారవేయుదము రండి అని చెప్పుకొనుచు భూరాజులు యెహోవాకును విరోధముగా నిలవబడుతున్నారు.
ఏలికలు ఏకీభవించి ఆలోచన చేయుచున్నారు, ఆకాశముందు ఆసీనుడైన వాడు నవ్వుచున్నాడు.
ఏకీభవించి ఆలోచన చేయుచున్నారు. ఆకాశమందు ప్రభు వారిని అపహసించున్నాడు.
ఎందుకంటే మనం ఇక్కడ ఎవరి చేతిలో ఉన్నాం
దేవుని చేతులు
అన్న దాన్ని బట్టే ఇక్కడ మన క్రియలు ఉంటాయండి. ఎప్పుడైతే మనం దేవుని చేతిలో వాడబడకుండా మన ఇష్టానుసారంగా మన సొంతంగా మన నిర్ణయాలు తీసుకోవడం మొదలుపెట్టామో మనల్ని నెమ్మదిగా సాతాను వాడుకోవడం మొదలెడతాడు. అప్పుడు ఆయన ఉన్నా సరే ఆయన ఉనికిని గుర్తించమండి. దేవుని మందిరానికి వస్తాం కానీ దేవుని గుర్తించం, దేవుని స్తుతించం, ఆరాధించం. ఏ సమయంలో వస్తామో మనకు తెలియదు, ఏ సమయంలో వెళ్ళిపోతామో మనకే తెలియదండి. కానీ దేవుడిలో ఉన్నామనుకుంటాం, కానీ మనం ఎక్కడున్నాం? దేవునికి దూరంగానే ఉన్నామండి. అంటే మన హృదయం ఎక్కడుంది? ఎక్కడో ఉంది. ఈ శరీరం అయితే మందిరంలో ఉంది, కానీ ఈ హృదయం ఎక్కడుంది? ఎక్కడో లోక సంచారం చేస్తుందండి. ఖచ్చితంగా ఆ హృదయాన్ని ఎవరు వాడుకుంటారు? సాతాను వాడుకోవడం మొదలెడతాడు. అప్పుడు మన ఇష్టానుసార ఆలోచనలు వస్తాయి. ఆలోచనల్ని చూసి దేవుడు నవ్వుకుంటాడండి. ఎందుకంటే దేవునికి వ్యతిరేకంగా మనం ఏ పని చేసినా ఆయుధం వర్ధిల్లదండి. మాట కానీ క్రియ కానీ చేత క్రియ అని ఏదైనా సరే దేవునికి వ్యతిరేకమైన ఏదైనా వర్ధిల్లుతుందా? ఏది వర్ధిల్లదండి. ఆ స్థితిలో ఉన్న మనల్ని జ్ఞాపకం చేసుకునే దేవుడు మనల్ని విడిపించడానికి ఆయన నిర్ణయించుకున్నారు కాబట్టి, మనం నశించిపోయే స్థితిలో ఉన్నాం కాబట్టి మనల్ని విడిపించడానికి ఆయన నిర్ణయించుకున్నారు కాబట్టి తన కుమారుని లోకానికి మనల్ని పంపించారండి. అందుకే మనం దేవునికి లోబడే మనసు కలిగి ఉండాలంటే దేవుడికి ఇచ్చిన మనకి ఇచ్చిన విశ్వాసాన్ని మనం సద్వినియోగం చేసుకునే వారినే ఉండాలి.
ఉండాలి.
మందిరానికి వస్తున్నామంటే దేవుడు మనకు ఒక విశ్వాసం అనేది కలిగించారండి.
అవును.
ఆ విశ్వాసాన్ని సద్వినియోగం చేసుకున్నాం అనుకోండి, దేవునిలో ఫలించడం మొదలు. కానీ అక్కడ దేవుడిచ్చిన విశ్వాసానికి మనం సద్వినియోగం చేసుకోలేకపోయామనుకోండి, అది కొద్ది రోజులకి ఏమైపోతుంది? ఎందుకు పనికి రాకుండా వ్యర్థమైపోతుంది. ఆ యొక్క సత్యాన్ని గుర్తించుకుంటే మనం వెంటనే దేవుని సన్నిధిలో విత్తుకునే వారునే ఉంటామండి. అడుగుడి ఇవ్వబడును, తట్టుడి తీయబడును, వెదకండి దొరుకును, ఎన్ని వాగ్దానాలన్నీ కూడా మనం స్వతంత్రించుకున్న వారునే ఉంటాం. అందుకే మనలో ఉన్నటువంటి ఆ స్థితిని మనం సరి చేసుకోవటానికి దేవుని సన్నిధానాన్ని మనం ఉపయోగించుకునే వారునే ఉండాలండి. మరి అవి చక్కగా ఉపయోగించుకున్నాం అనుకోండి, ఆయనే మనకు లోక రక్షకుడు, అంటే మనల్ని రక్షించేవారుగా. అదే మాట మొదటి యోహాను 4:14 చూడము.
మరియు తండ్రి తన కుమారుని లోకరక్షకుడుగా ఉండుటకు పంపియుండుట మేము చూచి సాక్ష్యమిచ్చుచున్నాము. యేసు దేవుని కుమారుడని ఎవడు ఒప్పుకొనునో, వానిలో దేవుడు నిలిచి ఉన్నాడు.
ఎవరు ఒప్పుకొనునో వాడు దేవుడు నిలిచి ఉన్నారు, వారు దేవుని యందు ఉన్నారు.
దేవుడు నిలిచి ఉన్నాడు. వాడు దేవుని యందు ఉన్నాడు. మన ఎడల దేవునికి ఉన్న ప్రేమను మనం ఎరిగిన వారమై దాన్ని నమ్ముకొని ఉన్నాము.
అని ఎడల దేవునికి ఉన్న ప్రేమను మనం ఎరిగిన వారమే మనం నమ్ముకుని ఎప్పుడైతే మనం ఆయన ప్రభుగా ఒప్పుకున్నామో, ఎప్పుడైతే ఆయన నిలవడానికి ఒప్పుకున్నామో, ఇష్టపడ్డామో, ఆయన సన్నిధానంలో ఆయన గుర్తించుకున్నామో, అప్పుడే ఆయన మనలో ఉండటం మొదలవుతుంది. ఆయన మనలో ఉన్నప్పుడు అప్పుడు మన ఆలోచనలు ఎలా ఉంటాయి? ఏనాడైతే ఆయన మనలో ఉండి ఆయన క్రియ చేస్తూ మొదలు పెడతారో అప్పుడు మనం దేవుని వైపు చూస్తామండి. మన అపరాధాలు, పాపములు, దోషములు అన్నీ పరిష్కరించుకోవటానికి దేవుని సన్నిధానాన్ని ఉపయోగించుకునే వారమే ఉంటామండి. అందుకే మనం మొట్టమొదటి ఎవరిని ప్రేమించాలి? దేవుణ్ణి ప్రేమించి ఆయన చేర్చుకుని ఆయన గుర్తించే వారునే ఉండాలి. ఆయన గుర్తించుకోవాలండి. ఆయన చేర్చుకునే మనస్సు కలిగిన వారునే ఉండాలి. అందుకే ఆయన లోక రక్షకుడు. ఎందులో రక్షిస్తారు ఆయన? దేవుని వ్యతిరేకంగా ఉన్నటువంటి పాప భారంలోంచి మనం విడిపించడానికే ఆయన ఈ లోకానికి వచ్చారండి. అపరాధాలు కానీ, పాపాలు కానీ, దోషములు కానీ ఏదైతే ఉన్నదో అవన్నీ కూడా మనకు వ్యతిరేకమైనవి. అవన్నిటిని విడిపించడానికే ఆయనే సిద్ధపడ్డారు. కాబట్టి ఆయనకి లోబడే మనసు కలిగిన వారునే ఉండాలి. అందుకే కలవర సిలువ వైపు మనం చూడాలి. ప్రతిరోజు కూడా మనం సిలువ వైపు చూసి మనం పరిష్కరించుకునే వారునే ఉండాలి. ఆ మాట 3వ అధ్యాయంలో 15 3:14, యోహానులో 3:14 చూడము.
అరణ్యంలో మోషే సర్పమును ఎలాగు ఎత్తెనో అలాగే విశ్వసించు ప్రతివాడును నశింపక ఆయన ద్వారా నిత్య జీవం పొందినట్లు మనుష్య కుమారుడు ఎత్తబడెను.
ఆయన ద్వారా నిత్యజీవం పొందినట్లు మనుష్య కుమారుడు ఎత్తబడెను.
ఎత్తబడవలెను. ఎత్తబడవలెను.
ఎత్తబడవలెను.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను.
దేవుడు ఎందుకంటే ఖచ్చితంగాను మన తరపున ఆయన ఒక బలిదానం అవ్వాలండి. ఆయన జరిగించిన క్రియ ఖచ్చితంగా మన తరపున మనం గుర్తించుకోవాలి మనం. అందుకే మన ప్రతిరోజును కూడాను ఈ లోకంలో మనం జరిగించే ప్రతి క్రియ కూడా ఎవరి దగ్గర తీసుకెళ్ళాలి? ప్రతి క్రియనండి ఆయన వద్దకు తీసుకెళ్ళాలి, సిలువ చోట తీసుకెళ్ళాలి, తీర్పులో నిలవాలి. ఎందుకంటే అక్కడ రాయబడిన ఇత్తడి సర్పం అంటే, ఇత్తడి అంటే తీర్పు, అదేవిధంగా సర్పం అంటే పాపం అండి. అంటే దేవునికి వ్యతిరేకంగా జరిగించింది ఏ పాపమైనా సరే అది తీర్పులోకి రావాలి. ఎప్పుడైతే తీర్పులోకి వచ్చిందో అప్పుడు మన పరిష్కారం వస్తుందండి. అందుకే మనం ప్రతిరోజు ఏం చేయాలి? మొట్టమొదట ఈరోజు మనం జరిగించింది అంతే సరే, మంచి అయినా చెడైనా సరే దేవుని సన్నిధిలో తీసుకుని వచ్చి అక్కడ దేవుని సన్నిధిలో మనం ఆ విషయాన్ని అక్కడ పెట్టుకునే వారునే ఉండాలి. ఇత్తడి సర్పాన్ని మనం చూసేవారునే ఉండాలి. అందుకే ఎప్పుడు శుక్రవారమే కాదండి, ప్రతిరోజు కూడా మనం దేవునికి మన విషయాల్లో మనం ఎప్పుడు కూడాను సమాధానం గరిగ ఉండేవారునే ఉండాలి. అలా ఉన్నామనుకోండి మనలో పాపం తిష్ట వేయదండి. ఎందుకంటే ఇక్కడ ఈ సందర్భాన్ని చూస్తే మనకు కనపడుతుంది, సంఖ్యాకాండం 21లో కనపడుతుంది, 4 నుంచి 9 వరకును. సంఖ్యాకాండం 21 అధ్యాయంలో 4 నుంచి 9.
వారు ఎదోము దేశము చుట్టిపోవాలనని హోరు కొండ నుండి ఎర్ర సముద్ర మార్గముగా సాగినప్పుడు మార్గాయాసము చేత జనుల ప్రాణము సొమ్మసిల్లెను. కాగా ప్రజలు దేవునికి మోషేకును విరోధముగా మాట్లాడి, ఈ అరణ్యంలో చచ్చుటకు ఐగుప్తులో నుండి మీరు నన్ను ఎందుకు రప్పించితిరి? ఇక్కడ ఆహారము లేదు, నీళ్లు లేవు, చవిసారము లేని అన్నపానములు మాకు అసహ్యమైనదనిరి. అందుకు యెహోవా ప్రజలలోనికి తాపకరములైన సర్పములను పంపెను.
ఎందుకంటే దేవునికైనా సరే, దేవుని సేవకునికైనా సరే, దేవుడు నియమించిన వారికైనా సరే మనం వ్యతిరేకంగా మాట్లాడుతున్నాము అంటే అక్కడ మనలో పాపం ఉండే ఆ పాపం ద్వారా సాతాను మాట్లాడుతున్నాడని గుర్తుంచుకోవాలండి. ఎందుకంటే మనలో పాపం ప్రవేశించింది అంటే దేవుని వ్యతిరేకమైన ఆలోచన చేయటం మొదలుపెట్టాం. ఆ మొదలు పెట్టినప్పుడు అక్కడ వెంటనే ఎవరు ప్రవేశించారు అక్కడికి? ఇంకా వాడు వచ్చాడు కాబట్టి ఇక్కడ మన మీద తిరుగుబాటు చేసే విధంగాను మనం ప్రేరేపిస్తాడండి. అప్పుడు మాట్లాడతాం, దేవునికి వ్యతిరేకంగా మాట్లాడతాం, సేవకులకు వ్యతిరేకంగా మాట్లాడతాం, దేవుని నియమించిన నాయకులకు వ్యతిరేకంగా మాట్లాడతాం, కనుక దేవుని చిత్తానికే వ్యతిరేకంగా మాట్లాడి ఆ పాపాన్ని మనం మూట కట్టుకుంటామండి. ఎప్పుడైతే అలా మారేమో వెంటనే దేవుని ఉగ్రత ఏమొస్తుంది?
ఆ సమయంలో అక్కడికి వస్తుందండి. అంటే ఎందుకంటే పాపం అంటే ప్రవేశించింది. పాపం వల్ల, ఆ యొక్క పాపం ఉండటం వల్ల మనకి ఏం దొరుకుతుంది అంటే ఈ యొక్క పాపానికి ఉన్న జీతం ఏమిటి? ఖచ్చితంగా మరణం అండి. పాపం అంటే ప్రవేశించింది కాబట్టి ఇయ్యాల కన్నా రేపైనా సరే అది ఖచ్చితంగా మరణాన్ని తీసుకొస్తుంది. అందులో మనం రక్షించబడాలంటే దేవుని సహాయం లేకుండా పాపం నుంచి విడుదల లేదండి. ఈ లోకంలో ఎవ్వరికీ లేదు దేవుని సహాయం లేకుండా. కానీ పాపం అయితే చేసుకోగలం, కానీ అందులో విడుదల దేవుడు మనల్ని ప్రేమించాడు కాబట్టి విడుదలని ఇవ్వటానికి వచ్చారండి. మనం అడిగినాను అడగకపోయినాను, ఆ విషయం మనం ఏమో జ్ఞాపకం చేసుకోకపోయినాను, ఆ విషయం దేవుడికి తెలుసు కాబట్టి, పాపం ఎటువంటిదో తెలుసు కాబట్టి పరిష్కారం ఇవ్వటానికే ఆయన మన కోసం వచ్చి మనల్ని ప్రేమించి ఆయన ఆ పాపం పోయే మార్గాన్ని దేవుడే బయలుపరిచి అక్కడ ఒక ఇత్తడి సర్పాన్ని ఆయన నిలబెట్టారండి. ఇత్తడి సర్పము, సర్పం అంటే పాపము, అదే విధంగా ఇత్తడి అంటే అది తీర్పు అండి. దేవుని తీర్పులో నిలిచి ఉన్నప్పుడే దేవుని ద్వారానే పాపానికి పరిష్కారం అనేది మనకు దొరుకుతుందండి. అందుకే ఇత్తడి సర్పము. అందుకే మనం చేసే ప్రతి పని కూడాను, క్రియ కూడాను దేవుని తీర్పులోకి రావాలండి. మంచి అయినా చెడైనా ఏదైనా సరే, ప్రభు అదిగో నీ నామంలో ఇది చేశాను, ఈ రోజు నీ పని చేశాను అని వ్యతిరేకం ఏముందనుకోండి, దయతో క్షమించి దాని నుంచి మమ్మల్ని విడిపించండి అని దేవుని అడిగేవారునే ఉండాలి. అప్పుడు అడిగామనుకోండి, ఆయన అనుభవ జ్ఞానం ద్వారా. ఆ మాట మీరు చదవాలంటే యెషయా గ్రంథం 53:10, 12 చదువు.
అతని నలుగగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను. ఆయన అతనికి వ్యాధి కలుగజేసెను. చదువుతున్నా.
అతని నలగగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను.
అతని నలగొట్టుటకు యెహోవాకి ఇష్టమాయెను.
ఆయన అతనికి వ్యాధి కలుగజేసెను.
అతనికి వ్యాధి కలగజేసెను.
అతడు తన్ను తానే అపరాధ పరిహార్థ బలి చేయగా
అతడు తన్ను తానే అపరాధ పరిహార్థ బలి చేయగా అతని సంతానము చూచును.
అతని సంతానము చూచును. అతడు దీర్ఘాయుష్మంతుడగును.
అతడు దీర్ఘాయుష్మంతుడగును.
యెహోవా ఉద్దేశము అతని వలన సఫలమగును.
యెహోవా ఉద్దేశము అతని వలన
సఫలమగును.
సఫలమగును.
అతడు తనకు కలిగిన వేదనను చూచి తృప్తి నొందును.
అతడు తనకు కలిగిన వేదనను చూసి తృప్తి నొందు. ఇక్కడ రెండు విషయాలు చూడండి. యెహోవా ఉద్దేశము అతని వలన ఇక్కడ సఫలం. ఏ ఉద్దేశం?
దేవుడు లోకాన్ని ఎంతగానో ప్రేమించి
కాగా తన అద్వితీయ
ఆయన కుమారుని ద్వారాను రక్షించాలని ఆయన తలంచారు. ఈ విధంగా రక్షిస్తున్నారు ఆయన. అంటే దేవుని ఉద్దేశాన్ని అక్కడ నెరవేరిందండి ఈ విధంగాను. ఇది చూసి ఇది తృప్తి పొందాను. అంటే దేవుడు చెయ్యమన్న క్రియని యేసయ్య చేశారు కాబట్టి, పని పూర్తి చేశారు కాబట్టి ఆ విషయంలో ఆయనకి ఏం కలిగింది? తృప్తి కలిగిందండి. ఎందుకంటే ఎవరైనా బాధ అనుభవించినప్పుడు బాధలో తృప్తి పడతాం, బాధపడతాం.
బాధపడతాం.
కానీ ఆ విషయంలో యేసయ్య ఏం చేశారు? మన కోసం బాధపడి మనకు విడుదల రావడం చూసి ఆ బాధను కూడా తృప్తిగా తీసుకున్నారు ఆయన. అందుకే యేసయ్య ఎవరు? ప్రేమ స్వరూపి. ఎక్కడో నశించిపోవలసిన మనము, ఆఖరి సాతాన్ చేతిలో వాడబడుతున్న మనము, పనికిరానిగా ఉన్న మనము ఇప్పుడు దేవుని చేతిలో వాడబడ్డాం అనుకోండి, ఒక ఉన్నతమైన స్థాయిలోకి దేవుడు మనల్ని తీసుకెళ్తారండి. ఎందుకంటే కత్తి చూడండి, వాడుకుంటే మంచి పనులకి ఎంతగానో ఉపయోగపడుతుంది. కానీ అది కనుక దుర్మార్గుడి చేతిలోకి వెళ్ళిందంటే
దుర్మార్గ పనులు కాబట్టి
అక్కడ ఎన్ని ఘోరాలు జరుగుతాయండి. అందుకే మనల్ని మనం సాతానికి అప్పచెప్పుకోకూడదండి. సాతానికి ఎప్పుడు కూడా మనం దూరంగా ఉండి పోరాడేవారు ఉండాలి. ఎందుకంటే దేవుని చేతిలో వాడబడితే గొప్ప గొప్ప కార్యాలు జరుగుతాయి. కానీ అదే కనుక సాతాను మనం వాడుకోవడం మొదలెడితే మన ద్వారానే మనకు తెలియకుండానే అక్కడ ఎన్నో ఘోరాలు మన ద్వారా జరిగిస్తాడు. అందుకే ఎప్పుడు కూడా సాతానికి మనకి ఎంత దూరం ఉండాలి? అందుకే పోరాడాలండి. అందుకే మనం ఇక్కడ ఎవరితో పోరాడుతున్నాం మనం? ఇక్కడ మనుషులతో కాదండి, సాతాన్తో పోరాడుతున్నాం. మరి ఆడితో పోరాడాలంటే ఎంత జాగ్రత్తగా ఉండాలి? అందుకే ఇక్కడ మన బలహీనత ఏమిటంటే పాపం. ఆ పాపం వాడికి బలం. అందుకే మన పాపం విషయంలో ఏం చేయాలి మనం? ఇక్కడ దేవుణ్ణి ఆశ్రయించేవారు. మనం దేవుణ్ణి ఆశ్రయించామనుకోండి, ఆయనే దాని పరిష్కారంగా. అది కుమారుడు పంపించారు కాబట్టి ఆ కుమారుడు యొక్క అనుభూతి ఇంకా ముందు చదువు అక్కడ.
నీతిమంతుడైన నా సేవకుడు జనుల దోషములను భరించి తనకున్న అనుభవ జ్ఞానం చేత అనేకులను నిర్దోషులుగా చేయును.
భరించి తనకున్న అనుభవ జ్ఞానము చేత అనేకులను నిర్దోషులుగా చేయును.
చేయును.
ఎందుకంటే ఆయనకున్న అనుభవ జ్ఞానం ఏంటి?
జనుల దోషములను భరించి.
మన అనుభవ జ్ఞానంతో మనం చేసామనుకోండి ఖచ్చితంగా దారి తప్పిపోతాం. కానీ దేవుని అనుభవ జ్ఞానంతో వెళ్తే
అనేకులను నిర్దోషులుగా
అందుకే ఈ లోకంలో మనం జీవిస్తున్నాం. ఆలోచన చేయకుండా మనం ఏ పని చెయ్యం. దేవుని ఆలోచనతో చేయాలా, మన ఆలోచనతో చేయాలా?
దేవుని ఆలోచన.
దేవుని ఆలోచన అనుభవ జ్ఞానంతో చేసామనుకోండి, తప్పిపోవడానికి అవకాశం ఉండదు. కానీ దేవుని పక్కన పెట్టి మన సొంత ఆలోచనలతో మొదలు పెట్టుకున్నాం అనుకోండి, అది మనకి అందులో ఫలితాలు ఎలాగుంటాయి? ఆ? అందులో లోపాలు ఉన్నాయనుకోండి, ఆ లోపాలు ఎవరు వాడుకుంటారు? మరి సాతాను వచ్చి వాడుకుంటాడు.
అపవాది వాడుకుంటాడు.
అపవాది వాడుకుంటాడు. అప్పుడు మనం ఎవరి చేతిలో వాడబడతాం?
అపవాది చేత.
అక్కడ మనకు తెలియకుండా ఎక్కడికి వెళ్ళిపోతాం మనం?
దేవుడు దూరంగా వెళ్ళిపోతాం.
అందుకే ఎప్పుడూ కూడా దేవుని అనుభవ జ్ఞానంలో నడవాలి అంటే దేవుణ్ణి మరి ప్రతిరోజు కూడా మనం జ్ఞాపకం చేసుకునే వారు, ప్రభా ఇగో ఈ రోజు అంతా నువ్వే మమ్మల్ని నడిపించండి అని మనం అప్పచెప్పుకున్నాం అనుకోండి, దేవుడు తన అనుభవ జ్ఞానం చేత మళ్ళీ నడిపించడం మొదలు. ఎలా నడిపిస్తారేమో మరి జకరియా గ్రంథంలో ఉంటుంది చూడ, 13:1.
అంతే, 13.
మొదటి వచనం.
ఆ దినమున పాపమును అపవిత్రతను
ఆ దినమున పాపమును అపవిత్రతను పరిహరించుటకై దావీదు సంతతి వారి కొరకును యెరూషలేము నివాసుల కొరకును ఊట ఒకటి తీయబడును.
పరిహరించుటకై దావీదు సంతతి వారి కొరకు యెరూషలేము నివాసుల కొరకు ఊట ఒకటి తీయబడును.
ఆ ఊట ఎక్కడుంది?
యెహోవా.
దేవుని బలిపీఠం అండి.
ఇదే సైన్యములకు యెహోవా వాక్కు.
ఈ బలిపీఠం మీద ఏమున్నది? క్రీస్తు బలి. అంటే ఇత్తడి సర్పం ఉంది చూడండి, ఇత్తడి సర్పం మీద ప్రభు వేలాడినటువంటి ఈ స్థలం అండి. ఆయన తీర్పులో నిలుచుని ఆ పాపానికి పరిహారం కింద తానే ఇక్కడ బలి కింద ఏర్పడ్డారు కాబట్టి ఆ బలిలోంచి కారే రక్తమే ఇక్కడ ఊట కింద ఇక్కడ ప్రవహిస్తూ ఉంటుందండి. ఆ ఊటలో మనం మునిగి మనల్ని మనం పరిశుద్ధపరుచుకునే వారినే ఆ స్థానం ఎక్కడుంది? కేవలం మందిరంలోనండి. ఆ మందిరాన్ని ఉపయోగించుకున్నాం అనుకోండి, ఖచ్చితంగా మనకేమొస్తుంది? ఆ విషయ పరిష్కారం అండి. ఆయన అనుభవ జ్ఞానం, ఆయన అనుభవ జ్ఞానమే మనల్ని నడిపించాలి. కానీ ఇక్కడ మన తెలివితేటలు కాదండి. ఏనాడైనా సరే మనల్ని మనం ఉపయోగించుకున్నాం అనుకోండి, మోసపోతామండి. అదే కానీ దేవుని ద్వారా నడుచుకుంటే అలా మన ఇంటిగా పక్కగా రావడానికి కూడా వాడికి అవకాశం ఉంటుందండి? ఏమాత్రం అవకాశం ఉండదండి. అందుకే దేవుడు ఎంతగానో ప్రేమించాడు. కానీ అది గుర్తించుకుని ఆయన వెలుగులోకి వచ్చామనుకోండి, మనలో ఉన్న చీకటి పారిపోతుంది. అని ఆయన మనం గుర్తించుకోలేదనుకోండి, మనలో ఉన్న చీకటి ఎక్కడ తీసుకెళ్తుంది?
అప్పుడు దారి తెన్ను లేక మనం తిరుగుతాం చూడండి, అక్కడ కాదని ఇక్కడ కాదని ఇలా చేయాలి అలా చేయాలి అనేక రకాల ప్రయత్నాలు చేస్తాం. కానీ అదే కానీ వెలుగుంటే ఆ వెలుగులోంచి మనం ఎక్కడికి వెళ్ళాలో అక్కడ సక్రమంగా వెళ్ళగలిగిన వారు ఉంటాం. అని వెలుగు, ఆ వెలుగును గుర్తించుకోలేని వారు ఖచ్చితంగా తీర్పులోకి వెళ్ళిపోతారు. అప్పటి వరకు తీర్పు ఉండదు. తీర్పు ఎప్పుడో తీర్చేసాడు దేవుడు. ఇప్పుడు తీర్చేది ఏదో ఉండదండి. కేవలం మనం రక్షించుకోవడానికే ఆయన అనుగ్రహించబడ్డారు. అది ఏ విధంగానో ఆయన అనుభవ జ్ఞానం ద్వారా. అంటే దేవుడు నిర్ణయించిన ప్రకారమే మనకి పాప పరిహారం జరుగుతుంది కానీ మనం అనుకున్న విధంగా కాదండి. అందుకే ఇక్కడ మన చిత్తం కాదు నెరవేరు, దేవుని చిత్తం నెరవేరితేనే మనకి విడుదల. అందుకే వాక్యానికి లోబడాలి కానీ ఇక లోక పద్ధతులకు కాదండి. ఆ సత్యాన్ని గ్రహించుకున్నాం అనుకోండి, ఖచ్చితంగా మనలో ఏనాడు కూడా పాపం అనేది ప్రవేశించదండి. ఎందుకంటే దేవుడే మనల్ని నడిపిస్తున్నాడు. అందుకే దేవుడు మనం అంగీకరించి ఆయనలో నిలిచి ఉన్నాం కాబట్టి ఆయన నడిపిస్తున్నప్పుడు మనలో అపవాది ఎలా క్రియ చేస్తాడు? అవకాశమే ఉండదు. అందుకే ఆయన అనుభవ జ్ఞానం, ఆయన అనుభవ జ్ఞానంలో నడుచుకునే వారు ఉండాలి. అదే దేవుడు కోరుకుంటున్నాడు. అందుకే ఆయన లోక రక్షకుడిగా ఆయన మనకు అనుగ్రహించబడ్డారు. మనం రక్షించడానికే ఆయన ఇత్తడి సర్పంగా మీద ఆయన నిలబడ్డారు. ఆ తీర్పును ఆయనే బలి కింద అయ్యారండి మొట్టమొదటి. అందుకే క్రీస్తుని చూసి అది మనం అంగీకరించుకునే వారునే ఉండాలి. క్రీస్తు ప్రభువులోనే మన పాపాలు ఒప్పుకుని పాపాన్ని పరిహారం కింద ఆయన చెల్లించారని నమ్మి మళ్ళీ దాని జోలికి వెళ్లకుండా మనం జాగ్రత్త పడేవారునే ఉండాలి. ఆ జాగ్రత్త పడటమే మనం క్రీస్తు ఆయనలో మొలగటం అండి. ఎందుకంటే మనం శుభ్రం చేసుకున్నాం అనుకోండి, మలినం ఉండదు. అందుకే ఎప్పుడు బలిపీఠాన్ని ఎందుకు ఉపయోగించుకోవాలి? ప్రతిరోజు కూడా ఉపయోగించుకున్నాం అనుకోండి, శుభ్రంగా ఉంటుంది ఎప్పుడు. అదే అనుభవ జ్ఞానం అండి. మరి ఆ జ్ఞానాన్ని కనుక నువ్వు పొందుకుని జాగ్రత్తగా దేవుళ్ళు నడుచుకుంటే దేని వల్ల కూడా మనం ఇబ్బంది పడవలసిన అవసరం ఉండదండి. ఎందుకంటే దేవుడే నడిపిస్తాడు, వాక్యమే నడిపిస్తుంది, పరిశుద్ధాత్మ మనల్ని నడిపిస్తాడు. అందుకే ఆత్మ లేని వాడు నా వాడు కాదు.
నా వాడు.
వాక్యం మనలో ఉంది, పరిశుద్ధాత్మ నడిపిస్తుంది, ఆయన క్రియలు జరిగిస్తుంది. చిన్న ప్రార్థన చేసుకుని ముందుకు వెళదాం.